MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. జనవరి, ఫిబ్రవరిలో సర్పంచ్ ఎన్నికలు. తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన వేళ మరో ఎన్నికల నగారా ప్రక్రియ ప్రారంభమైంది. జనవరి 2024 ఫిబ్రవరిలో సర్పంచ్ ఎలక్షన్లు నిర్వహించనున్నట్లు రాష్ట్ర ఎన్నికల కమిషన్ ప్రకటించింది. ఈ మేరకు సర్పంచ్, వార్డు మెంబర్ల రిజర్వేషన్లపై వివరాలు పంపించాలని అధికారులకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. కాగా సర్పంచుల పదవీకాలం జనవరి 2024 31న ముగియనుంది.
అసెంబ్లీ ఎన్నికలు ముగిపోయిన వెంటనే తెలంగాణలో మరో ఎన్నికల పండగ మొదలైంది. రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల సందడి షురూ అయింది. వచ్చే జనవరి లేదా ఫిబ్రవరిలో సర్పంచ్ ఎలక్షన్లు నిర్వహించనున్నట్లు రాష్ట్ర ఎన్నికల కమిషన్ తెలిపింది. ఈ మేరకు సర్పంచ్, వార్డు మెంబర్ల రిజర్వేషన్లపై వివరాలు పంపించాలని జిల్లా అధికారులను స్టేట్ ఎలక్షన్ కమిషన్ కోరింది. కాగా రాష్ట్రంలోని గ్రామ పంచాయతీలకు 2019లో ఎన్నికలు జరిగాయి. వాటి పదవీకాలం జనవరి 31, 2024తో ముగియనుంది.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.